మొత్తానికి చిత్తూరు జిల్లాలో Jagan పర్యటనకు సంబంధించి ఆయన హెలీప్యాడ్కి సంబంధించి అనుమతి అయితే వచ్చేసింది. వైసీపీ అధినేత Jagan చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వచ్చి మామిడి రైతులను పరామర్శించిన నేపథ్యంలో హెలీప్యాడ్ ఏర్పాటుకు జిల్లా యంత్రాంగం అయితే అనుమతి ఇచ్చింది. చెన్నై బెంగళూరు జాతీయ రహదారికి సమీపంలో అరగొండ రోడ్డు చరణ్ డాబా వద్ద హెలికాప్టర్ దిగబోతుంది అనేది వైసీపీ నేతలు అధికారులకు వివరాలు అయితే సమర్పించారు. దాంతో వాళ్ళ ఆమోదం కూడా తెలిపారట. అన్నదాతల పరామర్శకు 10,000 మందితో కాకుండా 5,000 లోపు జనాలు ఉండేలా చూసుకోవాలని పోలీసులు అయితే సూచించారట. ఈ నెల 9న ఉదయం 11 గంటలకు మాజీ సీఎం బంగారుపాళ్యానికి చేరుకొని మధ్యాహ్నం 2 గంటలకు తిరుగు పయనం అయితే అవుతారు. కానీ జనాన్ని కంట్రోల్ చేయడం సాధ్యం అవుతుందా? పైగా చిత్తూరు జిల్లా అది ఖచ్చితంగా వీళ్ళన్నట్టు 5,000 మంది వస్తారా, ఇంకా ఎక్కువ మంది వస్తారంటే ఖచ్చితంగా ఎక్కువ మంది వచ్చే అవకాశమే ఉంటుంది. కాకపోతే భద్రత కల్పించాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక్కడ ఆల్రెడీ హైకోర్టులో మనం చెప్పింది ఏంటి, Jagan కి జెడ్ కేటగిరీ భద్రత ఇచ్చామని చెప్తున్నారు, కానీ ఆయన ఇవ్వలేదని చెప్తున్నారు వీళ్ళు. కనీసం రోప్ టీం కూడా లేదు అని చెప్తున్నారు. సో ఈసారి ఈ పర్యటనలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా పర్యటన పూర్తవుతుందా, లేదు భద్రతాపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందా జగన్మోహన్ రెడ్డి? మొత్తానికి హెలిప్యాడ్కి అయితే మాత్రం అనుమతి ఇచ్చారు, పర్యటన అయితే జరగబోతోంది. మరి ఏం జరుగుద్దో ఎలా జరుగుద్దో చూద్దాం.